పైనుండే భగవంతుడు ఇలా మేము తీసుకోవాలా?
ఏడిదే
పైనుండే భగవంతుడు.
పైనుండి ఎవరా కాంపౌండ్ మీద ఉండే భగవంతుల్లా లేసరండప్ప మా అమ్మకంటే ఆడబిడ్డ ఇసురు.
వాళ్ళు కాదురా,
ఓ హాలో బ్లాక్ మీద ఉండే వాళ్ళేనమ్మా. నో రన్ 1 2 3 4 5 6 7 8 మంది ఉన్నారు భగవంతులు.
వాళ్ళు కాదులే,
వాళ్ళ ఎవరు భగవంతుడు? పో రాప మా అమ్మకంటే ఆడబిడ్డ ఇసు లేసరా మగోడా.
కోనప్ప.
వాయిన కాదా ఇంకెవరా?
ఆయన కాదు, పైనుండే భగవంతుడు పరంధాముడు.
ఓ అంటే అంటే పైనుండే భగవంతుడు కరుణిస్తే మనకు ఆడబాల సంతానం ఇలాదంటున్నావు.
అవును
అయ్యో పిచ్చి నా తండ్రి, పిచ్చి నా మొగుడా, మనం ఎవరు? నరమనుషులు, నరజీవులు. మనకిచ్చేది పైనుండే భగవంతుడు కాదప్పా, కిందుండే భగవంతుడు.
అవును,
కిందుండే భగవంతుడు అంటే కిందుండే భగవంతుడు.
I know.
అట్లా మాట్లాడకూడదు నా కొడుక. వాళ్ళు రేట్లు రా, మనం సన్నోళ్ళు రా, ఎంత పైనుండే వాడు కాదంటే కింద అంటే అట్లా మాటలు అనకూడదు. ఎవరు బా ఎంత తెల్లగా పుట్టిండవురా నువ్వు, లే కర్రీనా కొడక.
లేరా.
అట్లా మేము మన గ్రహం నా బుద్ధం పుట్టించింది కదా నిన్ను. బా బా సేమ్ జిటకాయ ఉన్నట్లున్నారు నువ్వు. అమ్మా ఆడబిడ్డ లేదని బాధపడుతున్నావు, నీకెందుకమ్మా ఆడబిడ్డ?
తలారి. అవునప్పయ్య. తలారి, మా పావుగుండ పరిపట్టణంలో పుట్టుడు మగబిడ్డలున్నా కానీ పుట్టుగొడ్డలు అంటున్నారు తలారి.
పట్టణంలో వన్స్ అగైన్ రిపీట్
పుట్టుడు మగబిడ్డలున్నా కానీ పుట్టుగొడ్డలు అంటున్నారు అప్పయ్య.
అంటే పుట్టుడు మగబిడ్లున్నా పుట్టుగొట్టాలంటున్నారు.
అవును తలారి.
Note this point your honour.
Objection overload
Objection overload అంటే అబ్జెక్షన్ ఓవర్లోడ్. I'm common load లేకపోతే అబ్జెక్షన్ ఓవర్లోడ్ your honour. సంతోషం నీకే ఏం సంత డింగినక్ డింగినక్ అంట.
నీ పట్రాపలకి నా పంచాయతీ నేను పోతానులే.
వెళ్ళిపోతావు అనుకో, పో పొద్దున్నే 400 రూపాయలు పట్టుకుంటా, 400 రూపాయలు.
50 రూపాయలు అడ్వాన్స్ ఇస్తున్నావు.
50 పోతా పని పో, ఇందా వరకు ఏట్లు తింటావు కదా, పో 50,000 పోతే పని పో, పోరా వద్దు కానీ పో 400 రూపాయలు ఇస్తారా అన్న? ఈడికొచ్చిందిరా అన్న. ఇంకా ఎంత పొద్దు పుట్టల్లా తెల్లారది అంటుంది. ఎన్ని పాతావారా పాతావా పాతావారా పోరీడా ఏమన్నా కొడుకు రీడా.
బాందా.
అమ్మా అంటే పుట్టుడు మగబిడ్లున్నా పుట్టు గొడ్రాలు అంటున్నారు.
అప్పయ్యా. అవును తలారి.
అలా కాదమ్మా, ఆడవాళ్ళకి బిడ్డలే లేకపోతే గొడ్రాలనండే మేము విన్నాం.
ఏమప్పయ్యా? అవును తలారి.
కానీ నీకు 6 మంది కొడుకులు ఉన్నారు, 6 మంది కోడాన్లు ఉన్నారు.
అవునప్పయ్యా.
6 మంది కొడుకులు కోడాన్లు నువ్వు ఎట్లా గొడ్రాలు అవుతావు? దాని అర్థం చెప్పమ్మా.
అప్పయ్యా, అమ్మా అని పిలవడానికి ఆడవాళ్ళ సంతానం లేదు. పసుపు కుంకుమిచ్చి పోగుదారం కట్టి కాళ్ళ కడిగి కన్నా దానం చేసి నేను అత్తగారింటికి పంపించాల తలారి. అందుకు నాకు ఆడవాళ్ళ సంతానము కోసమే నేను దుఃఖిస్తున్నాను అప్పయ్యా.
అమ్మా అని పిల్లలు కాలికడి కన్నా పుట్టింటి పేరు చెప్పాలి, పసుపు కుంకుమ ఇవ్వాలి.
పిల్లల. అవును తలారి. చెప్పల్లప్పయ్యా. అవును తలారి.
లే పిత్రమా అయ్యా నీ మొగం మీద నీకెంత వయసు ఇప్పుడు?
నేను పెళ్ళి 60 ఏండ్లప్పయ్యా.
కాదు 60 ఏళ్ళ వయసు అయితే ఈ వయసులో బిడ్డలైతే ఈ ఊరు ప్రజలంతా ఏమనుకుంటారు?
ఏమంటారు తలారి?
ఆయమ్మకి ఈ వయసులో కాళ్ళ బెల్లమా అడిగినారు. బెల్లమా అమ్మ అడిగిన బెల్లమా ఎడితే బెల్లం కాదంటే ఇత్తరా బెల్లమా?
నేను రెడీ.
ఏ వాలి నువ్వేమో రెడీగా ఉండవు, ఫస్ట్ ఇంట్లో ఉండే అమ్మగారికి ఏంటప్పా? కేడి కేడి ఏమన్నా కొడుకు రెడీ బెల్లం అంటే బెల్లం అడిగింది అమ్మా. ఆడబిడ్డ కాళ్ళంట. ఎవరుడా అమ్మా?
తలారి ఆడబిడ్డ కావాలప్పయ్యా.
నీకు ఆడబిడ్డ కాళ్ళు అమ్మా అని పిల్లల కాళ్ళు కడుకన్నా దాని నీకు ఆడబిడ్డ కావాలి అమ్మా.
అవును తలారి. అవునప్పయ్యా కావాల తలారి.
నీకు ఆడబిడ్డ కావాలంటే కొన్ని మంచి పనులు చేయండి, అంటే దాన ధర్మాలు చేయండి.
ఏం పనుల తలారి? అవేమి దాన ధర్మాలు అప్పయ్యా?
దాన ధర్మాలు చేయప్పా.
ఎటువంటి దాన ధర్మములు
బా సాట రెడ్డి ఎండుకో నువ్వు తల రెండు అడుగుతావు, ఏమి దాన ధర్మాలన్నా?
నీకు బాగా తెలిసింటాయనే
అవునా? దాన ధర్మాలంటే బీడీలు సిగరెట్లు.
చెప్పు.
ఐవర్స్ బ్రాండి విసికి గుట్కా గుట్కా ఓండా.
బీడీలు సిగరెట్లు దాన ధర్మాలు చేత అవుతారు బిడ్డలు. బీడీలు సిగరెట్లు అయ్యో నా కొడక అట్లాంటి సేపు ఊర్లో ఉండే జనాలు చచ్చిపోతారు నా కొడక.
మంచిది.
అవు చేసిన ఐలనను ఎర్రగడ్డలు తెల్లగడ్డలు
ఇంకేంటివే ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు చేసి టమాటకాయలు చేసేకలే ఇవిడ 200 రూపాయలు కేజీ ఎర్రగడ్డలు. ఎవరిడా?
అవు కూడా చేసిన ఐలనను పానీపూరి ఉల్లగడ్డలు.
ఇంకేంటివే నాకు పానీపూరి చేయాలంటే panipuri, gobi manchurian, egg rice, kebab. ఎవరిడా? ఏంది పుష్క? ఎవరనింది పుష్కానే అప్పా? అంటే దాన ధర్మాలంటే ఈ పాలగొండపురపట్నంలో సీమలకంతా చక్కెర వేయండా, పాములకంతా పాలు పోయండా, అప్పా పాలు లేని పసిబిడ్లకంత పాలు దానా ధర్మాలు చేయండా, ఒడుగులు లేని బ్రాహ్మలకంత ఒడుగు దానా ధర్మాలు చేయండా, అడుగడుగున అన్న సంతర్పణాలు గావించండా, పేదవారికి సేదవారికి పెన్నీళ్ళు చేయండా, అప్పా భక్తి చేయండా, నోములు నోమండా.
దాన ధర్మాలు అనగా అవును వేసి ఓసి అవును గావించి ఆహా
ఇటువంటి దానా ధర్మములన్నీ చేసినా కానీ మీకు తప్పకుండా ఆడ బాల సంతానం కావచ్చు.
శభాష్, అలాగనే చేస్తాం.
చేస్తావా అమ్మా? నువ్వు దాన ధర్మాలు చేయి, అప్పుడు నమ్ముకోవద్దా?
సరే తలారి.
ఎల్రా
అప్పునికే అప్పునికే స్విచ్ ఆఫ్ అప్పకే స్విచ్ ఆఫ్ నువ్వేనా డిపి ఆఫ్ చేసిందే స్విచ్ ఆఫ్ అంట. ఏమన్నా కొడుకు స్విచ్ ఆఫ్ చేయి నువ్వు దాన ధర్మాలు.
సరే అప్పయ్యా.
కాంతామణి
తలారి
ఎంత కొడతా కొట్టరా 4 గంటలకి స్టార్ట్
దేవి
అమ్మా
అవుతుంది.
ఎక్కడ ఆ బిడ్డనే యామారు మళ్ళా దేవి
మన బిడ్డలేండి అన్నం పెట్టాలంట, నాతో పట్టిస్తారు నీళ్ళు ఇయ్యాలంట.
నేను ఎప్పకరా నువ్వు కాంతామణి.
అమ్మా
ఈడ అమ్మమ్మ ఎప్పుడు చూడలేదా దేవి?
బిడ్డ పోయే పో చేయిపో పోయే పోమ్మా.
పోయే అదే
సరే పయ్యా.
సరే అమ్మయ్యా.
దేవి, తలారి వాడు తెలిపిన విధముగా దాన ధర్మములైన చేసి వచ్చేది మా దేవి.
నాత ప్రణేశ్వర. అవునండి. అలాగనే నాత,
అలాగని దాన ధర్మములు గావించుంబామా.
అలాగనే నాత ప్రణేశ్వర. జయలక్ష్మీ రమణ గోవింద
గోవింద
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
రామ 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 ఓ రామ రామ శ్రీరామ రామ.
యాదవ రాజని వారము నాడు ఒక్క పత్తులతో భార్య భర్తలు.
వారవర శనివారము నాడు పత్తపత్తులు వారి వ్రతాలు.
ఒకటి రెండు మూడు రాముడు రామ వాళ్ళు ఏదోతున్నారు భార్య భర్తలు.
రామో రామరులేని వారి వ్రతాలు
తారా 12 రాముడెల్లామో భార్య భర్తలు ఈ వేళలోన. అలమనేరి కోనేటికి రామ సారవచ్చినాము భార్య భర్తలు.
రామ తెరవతి రామో కొలవేది రామో.
అలమనేరి కోనేటిలో రామ సానము
అలవరటి కోనేటి రామ స్థానము దేతము వారి అవరతాలు పున్నమ్మ.
పైకులేసినాము భార్య భర్తలు. అవును ప్రణిస్త్రా. పాముల కంట పాలు పోసాము భార్య భర్తలు పాము గొండలోన. అవును ప్రణిస్త్రా.
పాములకు రాపాలవదేవి వారి అవరతాలు పాలున్నారునా.
చీమల కంట చక్కెరేసాము భార్య భర్తలు పాము గొండలోన.
ప్రేమలకు దగ్గరము వారి అవరతాలు పాలున్నారునా.
అవును ప్రణిస్త్రా. పేదవారికి సానవారికి పెళ్లి చేసి వారి భర్తలు. అలాగే చేస్తున్నాము నాదా.
వారికి పెళ్ళిళ్ళు చేస్తాము వారి అవరతాలు.
మిట్టల దూటే బావులు గొట్టమ భార్య భర్తలు ఈ వేళలోన. అవును ప్రణిస్త్రా.
వారి అవరతాలు
వంకల చూసే తెలుగులో గొప్ప భార్య భరతాలు పావుగొండనందు. పాలులని పతి పాలల కంట పాలాదానమలు పావుగొండలోన.
పాలెలియో దుర్గల పాలేదానమరు పాలెగుండాలోన.
వదగులు లేని ఆ బ్రాహ్మణులకు వదగులు చేసినము వారి అమరతాలు. అవును ప్రవేశరా.
కొడుకులు లేని బ్రాహ్మణుల కెంత
తిరుపతి ఇంకా తిరిగి నొమ్మామో భార్య అమరతాలు ఈ వేళలోన.
తిరుపతి
అవును ప్రవేశరా.
భార్య అవతారు పాలెగుండాలోన.
కదరని తారా కలికి నొమ్మామో భార్య అమరతాలు ఈ వేళలోన.
వారి అవతారు
నాతా ఎన్ని నోములు నోమినా గాని ఆడసంతు లేదు. నా ప్రాణం ఆడబల సంతానమాలంటి నాకే రావలము. నా ప్రాణం. అవును నాదా. గోవిందా. దేవదేవా నారాయణ.
రామ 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 రామ
అవును
రామ రామ దేవ.
ప్రణేశ్వరా, మన పాల్గొండ పరిపట్టణంలో.
దేవి.